నమస్తే ప్రాపర్టీ బయర్స్ అండ్ సెల్లర్స్. ఇప్పుడు మీరు చూస్తున్నారు vijayawada తాడేపల్లిలో ఒకే ఒక టూ BHK అపార్ట్మెంట్ని. ఈ ఫ్లాట్ ఓనర్ అందించిన బ్రీఫ్ వివరాల ప్రకారం ఇది ఒక రీసేల్ ఫ్లాట్. కానీ ఈ బిల్డింగ్ ఈ గత ఐదేళ్లలోనే నిర్మించబడింది. ఈ ఫ్లాట్ మీకు అనుకూలంగా ఉందేమో ఒకసారి వచ్చి చూడండి. అన్నట్లు ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. భవిష్యత్తులో రాబోయే మరిన్ని ప్రాపర్టీస్ విషయాలు మీకు తెలియజేస్తాం. ఇక ప్రాపర్టీ వివరాల్లోకి వెళ్తే తాడేపల్లిలో ఒక అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ టూ BHK flat ఇది. ఏపీసీఆర్డీఏ అప్రూవల్ కలిగిన బిల్డింగ్ ఇది. దీని యొక్క వైశాల్యం twelve hundred and eighty eight square feets. Hall eleven by sixteen feet, master bedroom fourteen by thirteen, second bedroom eleven by eleven, dining hall eighteen by ten, kitchen ten by eight, wash area, balcony, two toilets అన్నీ కూడా ఫోర్ టు ఫైవ్ ఫీట్ వెడల్పుతో నిర్మించబడి ఉన్నాయి. ఇంటి లోపల సౌకర్యవంతమైన వుడ్ వర్క్ చేయబడింది కూడా. మీరు ఇంకా అదనంగా కావాలనుకుంటే కస్టమైజ్డ్ వర్క్ కూడా చేసుకోవచ్చు. ఈ flat plinth area one thousand eight square feet, common area one hundred and twelve square feet, total area twelve hundred and eighty eight square feet, అంటే పన్నెండు వందల ఎనభై ఎనిమిది చదరపు అడుగులు. ఇక అన్నిటికంటే ఎక్కువ లాభదాయకమైంది undivided share of the land. అంటే టోటల్ బిల్డింగ్లో అవిభాజ్యమైన స్థలం మనకంటూ ఒకటి ఉంటుంది. ఆ అవిభాజ్యమైన undivided share fifty three point nine nine square yards, అంటే దాదాపు యాభై నాలుగు గజాలు అవిభాజ్య స్థలం మనకు లభిస్తుంది. ఇది మీకు చాలా కలిసి వచ్చే లాభం కదూ. Hundred percent vastu, clear title, independent flat, కావలసినంత వాటర్ కలిగి ఉంది. ఇక కట్టడం విషయంలో రాజీ పడకుండా కట్టారు. Structure, wall finishings, doors and windows, flooring, wardrobes, kitchen, toilets, electricals, generator, T V, internet, telecom మరియు టూ లిఫ్ట్స్ని గ్రానైట్ క్లాడింగ్తో నిర్మించడం జరిగింది. మీకు ప్రాథమికంగా నచ్చితే ఈ దిగువ నంబర్కు ఫోన్ చేయండి. మిగిలిన వివరాలన్నీ మీకు దగ్గరుండి చూపించి చెప్పించగలం. ఒక ముఖ్యమైన గమనిక ఫ్రెండ్స్, ఈ వీడియోలో మేము మీకు చూపించే సమాచారం అంతా క్లుప్తంగా మాత్రమే ఉంటుంది. మీకు ప్రాపర్టీ కొనాలన్న ఆసక్తి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నవాళ్ళు మాత్రమే ఈ దిగువన ఇవ్వబడిన నంబర్కు కాల్ చేయండి. ఈ వీడియోలో ప్రాపర్టీ నచ్చకపోతే మరేదైనా మీకు అందుబాటులో ఉన్నది, మీ బడ్జెట్కు సమానమైనది మేము చూపే ప్రయత్నం చేస్తాం. ఉచితంగా ప్రాపర్టీని చూసేద్దాం, ఉచితంగా సొంతం చేసేసుకుందాం అనుకునేవారు మాకు కాల్ చేయకండి ప్లీజ్. లక్షల రూపాయల ఆస్తిని కొనే సామర్థ్యం ఉన్నవాళ్ళు చిన్న విజిటింగ్ ఫీజు ఇవ్వడానికి వెనకాడుతుంటే మీకు ఆస్తిని కొనే ప్రాప్తి లేదేమో అనిపిస్తుంది. మాకు మా దరిదాపుల్లో ఉన్న ఆస్తిని చూపడానికి మేము కూడా చిల్లరను ఆశించం. కనుక నిరభ్యంతరంగా కాల్ చేయండి. మీ పేరు, మీ ఆదాయ వనరు, మీ ఊరు, ఎవరి పేరు మీద ఆస్తి కొనాలనుకుంటున్నారో లాంటి ఈ చిన్న వివరాలు మాకు తెలియజేయండి. మేము మీకు మంచి ఆస్తిని చూపగలం. మాతో ఎప్పుడూ మంచి రిలేషన్ కలిగి ఉండండి. మీకు ధనం అంచెలంచెలుగా వృద్ధి కాగలుగుతుంది.
మేము మీకు అగ్రిమెంట్ వరకు మీరు కోరినవన్నీ చేయించే బాధ్యత మాది. పన్నులు, రిజిస్ట్రేషన్ ఫీజులు, ప్రాసెసింగ్ ఛార్జీలు, సాక్షులు, మీకు తెలియని విషయాలను తెలియజెప్పిన సహాయకుల ఫీజులు, బ్యాంక్ రుణాలు ఉంటాయని గుర్తుంచుకోండి. Thank you friends, ఈ వీడియోని ఇంతసేపు చూసి ఆదరించినందుకు. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, అంతేకాకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీ విషయాలు మీకు అందుబాటులో ఉంటాయి. శుభం.